హాయ్ అండి అందరికీ. Telangana government court requirement two thousand twenty six వాళ్ళు ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేటివ్ ఉంది. మీకు ఎలా అప్లై చేసుకోవాలి, ఎన్ని పోస్టులు వేకెన్సీస్ ఉన్నాయి అండ్ క్వాలిఫికేషన్ ఏంటి, ప్రతిదీ మీ నేను ఈ వీడియోలో ప్రతిదీ నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. Requirement two thousand twenty six application టోటల్గా ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదేంటంటే office subordinate, junior assistant, examiner, copyist, process server, ఇంకా చాలా ఉన్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ యొక్క జాబ్స్ రిక్వైర్మెంట్ వాళ్ళు స్టార్ట్ చే వాళ్ళు రిలీజ్ చేసిందేమో nineteenth January two thousand twenty six అండి. లాస్ట్ డేట్ అప్లికేషన్స్ చేయడానికి థర్టీన్త్ ఫిబ్రవరి లాస్ట్ డేట్ అండి. అండ్ దీని ఈ ఎగ్జామ్కి మెయిన్గా సిబిటి కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ పెడతారు. సో స్కిల్స్ అయితే వచ్చి ఉండాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ ఎగ్జామ్కి ప్రత్యేకంగా జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడుగుతారు, అదొకటి చూసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను కదా. సో ఇది తెలంగాణ డిస్టిక్ కోర్టు, హై కోర్టు మొత్తం ఇదంతా ఉంది కదా. లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంపార్టెంట్ డేట్స్ అండి. నోటిఫికేషన్ రిలీజ్ అయిందేమో పంతొమ్మిది జనవరి. ఆన్లైన్ అప్లికేషన్ డేట్ ఏమో ట్వంటీ ఫోర్కి స్టార్ట్ అయింది. And last date to application ఏమో థర్టీన్త్ ఫిబ్రవరి అండి. చూడండి, night eleven fifty nine P M వరకు చేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి కూడా ఎయిటీన్త్ ఫిబ్రవరి నుంచి మార్చి సిక్స్త్ వరకు చేసుకోవచ్చు. ఇంకా ఎగ్జామ్ డేట్ అయితే వాళ్ళు రిలీజ్ చేస్తారండి. సో ఆ నోటిఫికేషన్స్ మనం ఫాలో అవుతుండండి. నేను నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీకు మళ్ళీ ఒకసారి వీడియో చేసి పెడతాను. అండ్ కేటగిరీస్, అప్లికేషన్ ఫీజు అండి. ఓసీబీసీ వాళ్ళు సిక్స్ హండ్రెడ్, ఎస్సీ ఎస్టీ ఇంకా అదర్ క్యాస్ట్ వాళ్ళు ఫోర్ హండ్రెడ్. ఏజ్ లిమిట్ వచ్చి ప్రతిదానికి eighteen to forty six years అండి. దీని qualification seventh, tenth, intermediate and any graduation ఉంటే సరిపోతుందంట. అండ్ ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ తోనే ఎగ్జామ్స్ అనేది ఉంటుంది. అండ్ ఎలిజిబిలిటీ క్రి క్రైటీరియా వచ్చేసి మనకి స్టీనోగ్రాఫర్ గ్రేడ్ వచ్చేసి డిగ్రీ అయితే కంపల్సరీ. అసిస్టెంట్, జూనియర్ అసిస్టెంట్కి డిగ్రీ ఉండాలి, టైపిస్ట్కి డిగ్రీ ఉండాలి, ఫీల్డ్ అసిస్టెంట్కి degree, examiner, copyist, record assistant, process surveyor, office సబార్డినేట్కి seventh tenth ఉంటే సరిపోతుంది. ఎవరన్నా టెన్త్ అట్లా ఉంటే చూసుకోండి. సబార్డినేట్ సబార్డినేట్ జాబ్స్ అయితే పెట్టుకోండి. ప్రాసెస్ సర్వేయర్ ఇంటర్మీడియట్ కూడా మన సొంత ఊర్లో జాబ్స్ చేసుకోవచ్చు. ఆపర్చునిటీని మిస్ చేసుకోకండి. అండ్ ఇంకొకటి వేకెన్సీ డీటెయిల్స్ అండి, ఇవి చూసుకోండి. మనకి ఎక్కడెక్కడ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి.
ఆఫీస్ సబార్డినేట్కి మూడు వందల పంతొమ్మిది, జూనియర్ అసిస్టెంట్కి నూట యాభై తొమ్మిది, ప్రాసెస్ సర్వర్కి యా తొంభై ఐదు, కాపిస్ట్కి అరవై మూడు, ఫీల్డ్ అసిస్టెంట్కి అరవై ఒకటి, ఎగ్జామినర్కి నలభై తొమ్మిది, టైపిస్ట్కి నలభై రెండు, రికార్డ్ అసిస్టెంట్కి ముప్పై ఆరు, స్టీనోగ్రాఫర్ గ్రేడ్ త్రీకి థర్టీ ఫైవ్. టోటల్గా ఎనిమిది వందల యాభై తొమ్మిది పోస్టులు అండి. సెలక్షన్ ప్రాసెస్ చూసుకోండి. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కదా, సో జనరల్ నాలెడ్జ్, ఇంగ్లీష్, కొంచెం మ్యాథ్స్కి సంబంధించినవి అడుగుతారు. అండ్ ఇంకొకటి స్కిల్ టెస్ట్ క్వాలిఫైయింగ్. ఇది ఓన్లీ స్టీనోగ్రాఫర్, టైపిస్ట్, కాపిస్ట్ వాళ్ళకి మాత్రమే ఉంటుంది, చూసుకోండి. Final selection will be based on C B T performance. ఇంకొకటి శాలరీస్ అండి. ఇక్కడ కనిపిస్తుంది కదా స్క్రీన్ పైన, ఇదేమో శాలరీస్ యాజ్ పర్ మనకి పోస్టులను బట్టి శాలరీస్ అనేవి కూడా మెన్షన్ చేశారు గవర్నమెంట్ వాళ్ళు నోటిఫికేషన్లో. ఇంకొకటి అప్లికేషన్ లింక్ అండి. మీకు మీకు కావాలి అంటే లింక్ అని కమెంట్ చేయండి, నేను లింక్ మీకు సెండ్ చేస్తాను. అండ్ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ ఇంకొకటి రిక్వైర్మెంట్ డాక్యుమెంట్స్, మనకు ఒకటి రీసెంట్ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, ఇంకొక పేపర్లో సిగ్నేచర్, మన ఒరిజినల్ సిగ్నేచర్ చేసిన పేపర్ అండ్ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్స్ అండి. ఇప్పుడు టెన్త్ అంటే టెన్త్ బోనోఫైడ్, టెన్త్ మెమోస్ అట్లా, ఇంటర్మీడియట్ అంటే tenth memo, inter memo, degree memo. Seventh వరకు అయితే ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు సర్టిఫికేట్స్ అట్లా మీ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ తీసుకోండి. అండ్ ఇంకా స్కిల్ సర్టిఫికేట్ అంటే ఆల్రెడీ ఇక్కడ మనకి ఇక్కడ మెన్షన్ చేశారు కదా స్టీనోగ్రాఫర్, టైపిస్ట్, కాపిస్ట్కి. సో వాళ్ళకి మెయిన్గా స్కిల్ సర్టిఫికేట్ అయితే మెన్షన్ చేసిండండి, అడిగాడు. సో అదైతే తీసుకోండి. ఇంకొకటి ఇంపార్టెంట్ లింక్స్ మీకు కావాలి అంటే మెన్షన్ చేస్తాను. సో అంతే, చూసారు కదా అండి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి, నేను రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అండ్ ఇది ఇన్ఫర్మేటివ్ అయితే కమెంట్ చేయండి అండ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే క్లియర్ చేస్తాను. సో ప్రస్తుతం ఇదండి గవర్నమెంట్ మన తెలంగాణ పోస్టులు రిలీజ్ చేసిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఒకవేళ అప్లికేషన్కి లింక్ కావాలి అంటే నాకు కమెంట్ చేయండి, నేను సెండ్ చేస్తాను. అండ్ వీడియో ఎండ్ వరకు చూసినందుకు thank you. And అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.